హాయ్ గాయ్స్, ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్ చూపిస్తా. అది హనుమంతుని టెంపుల్. ఇది భూమికి 25 ఫీట్ లోపల భూమి లోపల ఉంది. ఇది ఒక గుహలా ఉంటుంది. ఇది ప్రయాగరాజ్ సంగం నుంచి 4 కిలోమీటర్స్ దూరంలో జూసీ అనే ప్రాంతంలో ఉంది. జూసీ దీన్ని పూర్వం ప్రతిష్టానపురం అని కూడా అనేవారు. చంద్రవంశ రాజులు దీన్ని పరిపాలించేవారు. దీనినే ఉల్టా కిల్లా అని కూడా అంటారు. అసలు జూసీ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, జూసీ అంటే ఇక్కడ పూర్వం మునుల శాపం వల్ల ప్రతిష్టానపురం అనేది మొత్తం కాలిపోవడం జరుగుతుంది వాళ్ళ శాపం వల్ల. అందుకోసమని దీన్ని కాలిపోయింది కాబట్టి జూసీ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడి నుంచే చంద్రవంశ రాజులు ప్రయాగరాజును పరిపాలించేవారు. ఇక్కడనే దీనికి కొంచెం పక్క సైడే samudra koop ఉంది. ఆ వీడియో మీకు ఇదివరకు చూపించాను కదా. అది samudra కూపం కూడా ఉల్టీ కిల్లా కింద వస్తుంది. ఉల్టీ కిల్లా అని ఎందుకంటారంటే ఇది తిరగబడిపోయిన కిల్లా. అంటే ఈ మునుల యొక్క శాపం తర్వాత మొత్తం కాలిపోయిన తర్వాత దీన్ని ఇక్కడ ఏం లేకుండా అసలు మొత్తం కాలడం జరుగుతుంది. ఒకప్పుడు ఇక్కడ బజార్లలో ముత్యాలు, బంగారం అవన్నీ అమ్మేవారంట. ఇప్పుడు ఇక్కడ అసలు ఉండడానికి కూడా ఎవరు మనకు కనిపించరు. సిటీకి ఇది 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అందుకోసమే దీన్ని ఉల్టీ కిల్లా అని కూడా అంటారు. ఇక్కడ Hanuman guha ఉంది. హనుమాన్ గుహకు ఒక ప్రత్యేకత ఉంది. హనుమాన్ గుహకు 27 మెట్లు ఉంటాయి. 27 మెట్లని 27 నక్షత్రాలని 9 గుహలు ఉంటాయి లోపల. 9 గుహలను 9 నవగ్రహాలుగా చూస్తారు. ఇప్పుడు అది మీకు చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం బాబా దయారాం బాబా యొక్క విగ్రహము. కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక బావి కనిపిస్తుంది. ఆ బావి మీద ఒక బోర్డు ఉంది. అది సంస్కృతంలో ఉంది. ఏముందంటే అది సముద్ర కూపం యొక్క నీటి విశేషత గురించి ఉన్నది.
अभी बोलो क्या लिखा था उधर?
गंगा जी के पूर्व भाग में प्रतिष्ठानपुरी नाम का शुभ स्थान है, जिसे परमहंस कूप मतलब कुआं कहते हैं। यहाँ स्नान दान करने से अश्वमेघ फल के प्राप्त होती है। वास्तव में ये कुआं नहीं, वो वाले कुआं का वर्णन है।
ओके।
एक वहाँ समुद्र कूप है ना उसका। और धर्म, काम, मोक्ष ये सब प्राप्त होता है।
ये तो इसका नहीं है, उसका वो कुआ का।
हाँ, तो ये अब चूंकि पूरा क्षेत्र गिनाता है ना, यही बात है। और सिद्धिर्भवतु सर्वदा, हमेशा सिद्धि मिलता है।
ఓకే. ఇక్కడ దానం ధర్మం చేయడం వల్ల అశ్వమేధయాగ ఫలితం అనేది దక్కుతుంది. అదే ఆయన చెప్తుండు. ఇది ఈ బావి గురించి కాదు, ఈ బోర్డు అనేది సముద్ర కూపు ఉన్నదిగా, సముద్ర కూపు గురించి ఇక్కడ రాసి ఉంచారు. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం మనం. టెంపుల్ లోపల్లో ఇప్పుడు మనం ఇవి దిగే మెట్లు అనేటువంటివి 27 మెట్లు ఉంటాయి. ఆ 27 మెట్లు అనేటువంటివి 27 నక్షత్రాలకు గుర్తు. అదేవిధంగా లోపల 9 గుహలు ఉంటాయి. 9 గుహలు అనేటివి 9 నవగ్రహాలకు గుర్తుగా భావిస్తారు. పూర్వం ఈ గుహలలో మునులు ఋషులు తపస్సు అనేటివి చేసేవారు. ఇది మొత్తం మట్టితో నిర్మించడం జరిగింది. ఇప్పుడు దీన్ని రీకన్స్ట్రక్షన్ చేసి దీంట్లో హనుమాన్ టెంపుల్ అనేది మంచిగా చేయడం జరిగింది. ఇక్కడ హనుమంతునికి రోజు పూజలు అనేటివి జరుగుతాయి. కానీ ఇక్కడ భక్తులు అనేవారు రారు. ఇది సిటీకి 4 కిలోమీటర్స్ లోపల ఉంది. అడవిలాగా ఉంటుంది ఇది మొత్తం. ఓన్లీ మాఘమేళ టైంలో ఎక్కువ మంది వస్తారంట. నేను ఆయనను అడిగితే చెప్పాడు. మాఘమేళ, కుంభమేళ, అర్ధ కుంభమేళ టైంలో ఎక్కువ మంది వస్తారు. పూర్వం ఇక్కడ ఆరోగ్యం బాగలేని వారు 3 నిద్రలు చేస్తే వాళ్ళ ఆరోగ్యం అనేటిది కుదుర పడేదంట. అదేవిధంగా ఈ గుహలన్నీ ఇప్పుడు మొత్తం గబ్బిలాలు అవి ఇవి లోపల ఉన్నాయి. అది ఒక్కరు పోవడానికి అసలు వీలు కాదు. చూస్తుంటేనే లోపల భయం వేస్తుంది, పాములు గినక ఏమన్నా ఉంటాయేమో అని. నేను వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసే అతను తప్పించి ఎవరు లేరు లోపల, గుహ లోపల. ఇక్కడ 9 గుహలలో 2 గుహలు మూసివేయడం జరిగింది. అవి లోపల దాకా ఉంటాయంట. ఆ గుహలు మూసివేశారు, 2 గుహలు. ఓన్లీ 7 గుహలు మాత్రమే ఓపెన్ చేసి ఉన్నాయి. అదేవిధంగా మనం హనుమంతుడికి లోపల చూస్తే అన్ని గబ్బిలాలు అనేటువంటివి ఉన్నాయి. నాతోనే ఎవరు రాలేదు, అందుకే నేను లోపల వరకు వెళ్ళలేదు. మొత్తం గబ్బిలాలు అవి ఇవి ఉన్నాయి. పాములు కూడా ఉంటాయేమో అని నాకు భయమైంది. నా దగ్గర టార్చ్ అలాంటివి ఏం లేవు, అందుకోసమే నేను లోపల దాకా వెళ్ళలేదు. ఓన్లీ బయట నుంచి బయట వరకే చూపిస్తున్నాను. కానీ ఈ గుహలు అనేటువంటివి ఒక్కొక్క గుహలో 2-3 గదుల దాకా అట్లా ఉన్నాయి. ఈ గుహలు అండర్ గ్రౌండ్లో ఉండడం వల్ల చాలా చల్లగా ఉంటాయి. ఈ గుహలలో ఎక్కువ మునులు అనేటువంటి వారు ఎక్కువ వేసవి కాలంలో వీటిని ఉపయోగించుకునేవారు. అదేవిధంగా గంగానది పక్కనే ఉండడం వల్ల వాళ్ళ అవసరాలకు గంగానది నీరును ఉపయోగించుకునేవారు. పూర్వం ఈ రాజ్యానికి గోరఖనాథ్ గురువైనటువంటి మచ్చేంద్రనాథ్ రావడం జరుగుతుంది. మచ్చేంద్రనాథ్కి ఇక్కడ అవమానం జరుగుతుంది. అవమానం జరగడం వల్ల మచ్చేంద్రనాథ్కి కోపం వచ్చి ఇక్కడ శాపం ఇవ్వడం జరుగుతుంది, ఈ రాజ్యం పూర్తిగా దగ్ధమయ్యేటట్లు. అందువల్ల ఈ రాజ్యం అనేది పూర్తిగా దగ్ధమవుతుంది. కానీ ప్రజలు మచ్చేంద్రనాథ్ని వేడుకోవడం జరుగుతుంది శాపాన్ని విరమించుకోమని. కానీ శాపాన్ని విరమించుకోవడం అనేది జరగదు. ఆ తర్వాత అక్కడున్న రాజు ప్రజలందరినీ దూరంగా పంపించడం జరుగుతుంది. 2 కిలోమీటర్స్ దూరంలో వాళ్లకు నివాసాలు అనేటువంటివి ఏర్పరిచి అక్కడికి పంపించడం జరుగుతుంది. ఇప్పటికీ ఇక్కడ ఎవరు ఉండరు. ఈ డోరు ఓపెన్ చేస్తే మనకు గంగా నది కనిపిస్తుంది. ఇక్కడ డోర్ని ఓపెన్ చేస్తే చిన్న మెట్లు అనేటువంటివి మనకు కనిపిస్తాయి. ఆ మెట్ల నుంచి గంగా నదికి వెళ్ళవచ్చు. అదేవిధంగా కుంభమేళ టైంలో ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఈ డోర్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ మెట్ల నుంచి భక్తులు అనేటువంటి వారు పైకి రావడం జరుగుతుంది. అదేవిధంగా దేవుడి యొక్క అభిషేకానికి నీరు కోసం ఈ డోర్ని ఓపెన్ చేస్తారు. నేను చిన్న రంధ్రం నుంచి చూపిస్తున్నాను చూడండి, గంగా నది మనకు కనిపిస్తుంది. ఓన్లీ అభిషేకానికి ఓపెన్ చేస్తారు, మిగతా టైంలో ఇది మూసివేయడం జరుగుతుంది. కానీ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు మాత్రం బ్రిటిష్ టైంలో కట్టించడం జరిగింది. నైని బ్రిడ్జ్ కట్టినప్పుడు ఇక్కడి నుంచే ఇనుము అలాంటివి ఇక్కడి నుంచే సప్లై చేసేవారు. ఈ బావి పైన ఒక శివలింగం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు విష్ణుమూర్తి టెంపుల్ కనిపిస్తుంది. విష్ణుమూర్తి గుడిలో మనకు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, గుడి బయట మనకు ఆంజనేయుడు, వినాయకుడు ఇటువంటి చిన్న విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను తప్పకుండా కొట్టండి.